Hello viewers, welcome back to my channel L D C creation vlog. ఏంటి ఇంత చీకట్లో వీడియో తీస్తుంది అనుకుంటున్నారా? ఇది నైట్ కాదండి, ఎర్లీ మార్నింగ్ ఫైవ్ ఓ క్లాక్కి ఫ్యామిలీ ట్రిప్.
యాక్చువల్గా మా చిన్నత్తయ్య వాళ్ళది మొక్కండి. మా చిన్నత్తయ్య అంటే మా అత్తయ్య వాళ్ళ చెల్లెలు. అంటే మా అత్తయ్య వాళ్ళు ముగ్గురు సిస్టర్స్ అనమాట. మా అత్తయ్య పెద్దది, మా అత్తయ్య తర్వాత ఇద్దరు చెల్లెళ్ళు, ఒక తమ్ముడు ఉన్నారు.
ఇంతకీ ఎక్కడికి వెళ్తున్నాం అనుకుంటున్నారా? పెనుగంచిప్రోలు అండి, శ్రీ లక్ష్మీ తిరుపతమ్మ అమ్మవారి టెంపుల్కి. చాలామందికి ఈ ప్లేస్ తెలిసే ఉంటుందండి మ్యాక్సిమం. యాక్చువల్గా త్రీకి స్టార్ట్ అవుదాము అనుకున్నాము, మేమైతే ఫైవ్కి స్టార్ట్ అయ్యాము. ఇంకా ఫైనల్గా అయితే స్టార్ట్ అయిపోయాము. ఎర్లీ మార్నింగే స్టార్ట్ అయ్యాం కదండి, ఇంకా చాలా బాగా అనిపించింది, ఫ్రెష్ ఫీలింగ్ వచ్చింది.
ఈరోజు ఎలాగో సండే కదండి, ఇంకందరం చక్కగా అత్తయ్యలు, మామయ్యలు, పిన్నిలు, బాబాయిలు, వదినలు, అన్నయ్యలు అందరం కలిసి బయలుదేరిపోయాం. యాక్చువల్గా మా చిన్నత్తయ్య కొడుకు ఐర్లాండ్ వెళ్తున్నాడండి. సో దానికోసం ఇట్లాగ చిన్న ఫ్యామిలీ ట్రిప్ అయితే ప్లాన్ చేశారు. ఇంక చక్కగా కార్ అయితే దిగేసి అందరం ఇట్లా పొంగల్ పెట్టడానికి అయితే పక్కకు వచ్చామండి. అంటే అక్కడే పొంగల్ పెట్టడానికి పొయ్యిలు, గ్యాస్, మొత్తం మట్టి కుండ అన్నీ అక్కడే అవైలబుల్ ఉంటాయి. మేము ఇట్లా మేము కూడా ఇట్లా మట్టి కుండ ఒకటి తీసుకొని ఇట్లా పొంగల్ పెడదామని చెప్పేసి వచ్చాము. చాలా మంది పెట్టుకోవచ్చు అండి, చాలా ఉన్నాయి పొయ్యిలు కానీ మట్టి కుండలు కానీ, పెద్ద గది అది. వాటర్ కూడా అన్నీ అవైలబుల్ ఉన్నాయి.
అసలు పెనుగంచిప్రోలులో సండే అంటే చాలా రష్గా ఉంటుందంటండి. మేము కూడా సండేనే వెళ్ళాము, కానీ ఆ రోజు మాకు ఎందుకో రష్ అనిపించలేదు. మేబీ మేము అమావాస్య నాడు వెళ్ళాం కదా, ఒకవేళ అందుకేనేమో మాకు చాలా ఫ్రీగా అనిపించింది. దర్శనం కూడా బాగా అయిందండి. అక్కడ పొంగల్ పెట్టే దగ్గర కూడా చాలా రష్గా ఉంటుందంట, అక్కడ కూడా చాలా ఫ్రీగా అనిపించింది. అందులో మేము ఎర్లీ మార్నింగే స్టార్ట్ అయ్యాం కదండి, అంటే దర్శనం దగ్గర కూడా చాలా ఫ్రీగా ఉంది, దర్శనం కూడా బాగా అయింది. ఇదిగోండి ఇంకా మాటల్లోనూ చక్కగా పాలైతే పొంగిపోయినాయి. ఇంక నేను అయితే ఇది ఇట్లాగా బియ్యం వేస్తున్నాము. ఇట్లాగ పొంగల్ పెట్టడానికి సంబంధించినవన్నీ కూడా మేము ఇంటి దగ్గర నుంచి క్యారీ చేసుకొని తీసుకెళ్ళాము. అక్కడ ఓన్లీ ఈ మట్టి కుండ ఒక్కటే మేము కొన్నాము. ఇదిగోండి ఇంకా మేము లోపల ఇట్లా పొంగల్ పెడుతుంటే మా అబ్బాయి చూడండి ఆ డ్రమ్స్ వాళ్ళ దగ్గర తీసుకొని ఆ డ్రమ్స్ కొడుతున్నాడు. వాడికి ఎందుకో ఇంకా ఆ డ్రమ్ని చూసి చాలా హ్యాపీగా అనిపించింది. ఆ డ్రమ్ తీసుకొని స్టిక్తో అలా కొట్టడం, నవ్వుకోవటం, కొట్టడం, నవ్వుకోవటం ఒకటే పని మీద ఉన్నాడు. ఇదిగోండి ఇంకా పొంగల్ పెట్టడం అయిపోయింది కాదు. ఇంకా మా అత్త ఇట్లాగా వేపాకు ఇట్లాగా దారంకి కట్టేసి ఇట్లాగా ఆ కుండకి మొత్తం చుట్టూరు కట్టేస్తుంది. ఇదిగోండి ఇట్లాగ ఒక కొబ్బరికాయ తీసుకొని దాని చుట్టూరు బాగా పసుపు పూసేసి ఇట్లాగా చుట్టూరు ఐదు బొట్లు కుంకుమ బొట్టు పెట్టేస్తుందండి. పెట్టేసి ఇదిగో ఇట్లాగా ఈ కుండకి పొంగల్ కుండకి చక్కగా అలంకరిస్తుంది. పూలు, కుంకుమ, పసుపు బొట్టు అన్నీ పెట్టి దానిపైన ఇట్లాగ తమలపాకులు పెట్టి తమలపాకుల మీద ఇట్లాగ కొబ్బరికాయ పసుపు కుంకుమ పెట్టిన కొబ్బరికాయ పెట్టుకోవాలి. పెట్టుకొని ఇట్లా ఒక జాకెట్ ముక్క, జాకెట్ ముక్కకి గాజులు, పూలు అన్నీ పెట్టేసి బొట్టు పెట్టేసింది.
ఇట్లాగా పొంగల్ తెపాలి ఇంకా మేము ఎత్తుకొని అందరు పెట్టిన వాళ్ళందరం కూడా ఇంకా గుడి చుట్టూరు ఒక ప్రదక్షిణం చేశాము.
ఇంకా చక్కగా అమ్మవారి దయ వల్ల దర్శనం అది బాగా అయిందండి. దర్శనం అయిన తర్వాత పక్కనే ఒక వైపీఆర్ గార్డెన్స్ ఉంది. చాలా గార్డెన్స్ ఉన్నాయండి అక్కడ. ఇంకా అత్తయ్య వాళ్ళైతే ఇట్లాగా వైపీఆర్ గార్డెన్స్లో రూమ్ అయితే తీసుకున్నారు. ఇంకా అక్కడే ఆ ఏరియా కూడా చాలా బాగుంది. అక్కడే చక్కగా లంచ్ చేసుకోవటం, టిఫిన్ చేసుకోవటం అక్కడేనండి. ఇంకా మార్నింగ్ టిఫిను, ఆఫ్టర్నూన్ లంచ్ అంతా కంప్లీట్ చేసుకొని ఇట్లా ఒక చిన్న గేమ్ పెట్టారు, తంబోలా గేమ్ అని చెప్పేసి. ఈ తంబోలా గేమ్లో మా హస్బెండ్ వచ్చేసి ఫస్ట్ ప్రైజ్ అండ్ అలాగే మా అత్తయ్య వచ్చేసి సెకండ్ ప్రైజ్ అండి. ఒకటే ఫ్యామిలీలో రెండు ప్రైజ్లు వచ్చినాయి. చాలా హ్యాపీగా ఉంది.
ఏంటి పెద్ద ఒలింపిక్ గేమ్ గెలిచిన దానిలాగా ఫీల్ అవుతుంది అనుకుంటున్నారేమో, లేదండి. లైఫ్లో ఇలాంటి చిన్న చిన్న హ్యాపీ మూమెంట్స్ ఒక్కోసారి లైఫ్ టైం మెమరీస్ లాగా ఉండిపోతాయి. హ్యాపీగా ఉండాలి అంటే పెద్ద పెద్ద గోల్డ్ మెడల్సే గెలవక్కర్లేదు కదండి.
మొత్తం ఫైవ్ ప్రైజెస్ అండి. ఇంకా ఫైవ్ ప్రైజెస్ కూడా ఇవ్వాల్సిన వాళ్ళందరికీ ఇచ్చేసి ఇంకా ఎవరెవరికి ఏం ప్రైజ్లు వచ్చినాయి అని చెప్పేసి యాంగ్జైటీగా చూసి అన్నీ చూసేసాము, తీసేసి ఇంకా చూసి అన్నీ ఇంకా మేము కూడా రిటర్న్ అయిపోదాం అని చెప్పేసి ఎక్కడెక్కడి అన్నీ సర్దుకొని ఇంకా రిటర్న్ స్టార్ట్ అయిపోయాము. ఇంకా మాకైతే పెనుగంచిప్రోలు నుంచి గుంటూరు రావడానికి మ్యాక్సిమం టూ అవర్స్ పట్టింది వచ్చేటప్పుడు వెళ్ళేటప్పుడు. ఎర్లీ మార్నింగే లేచారు కదండి, ఇంకా రిటర్న్లో చాలా వాటికి నిద్రపోయాము. ఈ రోజు వ్లాగ్ అయితే ఇదేనండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ప్లీజ్ తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. వీడియో పెట్టిన వెంటనే మీకు నోటిఫికేషన్ రావాలి అంటే పక్కనే ఉన్న గంట సింబల్ని క్లిక్ చేయండి. Okay, bye bye.